భగవద్బంధువులారా, మనము రోజు కాళికాంబ సప్తశతి నుండి రోజుకో పద్యం చొప్పున చదువుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గురించి తెలుసుకుందాము. కులమనేటి తెగులు కొంపలు గూల్చును, చలమనేటి తెగులు చావు తెచ్చు, కులము చలము చంపు గురుడైన విప్రుండు కాళికాంబ హంస కాళికాంబ. కులమనేటి తెగులు కొంపలు గూల్చును, చలమనేటి తెగులు చావు తెచ్చు, కులము చలము చంపు గురుడైన విప్రుండు కాళికాంబ హంస కాళికాంబ. తాత్పర్యము: చలము అంటే చంచలమైన మన మనస్సు. మనస్సు అన్నది ఒక దగ్గర ఉండదు కదా. ఒక పని చేయటానికి వెళ్ళి ఆ పని చేస్తూ ఉంటే ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది. ఇంట్లో శరీరం ఉంటే ఆఫీసులో ఉంటుంది మనస్సు. ఎంత చంచలమో మనస్సు, అదే మనకు చావు తీసుకొస్తుంది. కులమనేటి తెగులు కొంపలు గూల్చును, చలమనేటి తెగులు చావు తెచ్చు, కులము చలము చంపు గురుడైన విప్రుండు. గురువు అయినవాడు, విప్రుడైనవాడు, ద్విజుడైనవాడు, ఆత్మజ్ఞాని అయినవాడు అందరి యొక్క కులాలను చంపుతాడు. గురువు చలాన్ని చంపుతాడు. శిష్యుడి యొక్క చంచలమైన మనస్సును అచంచలం చేస్తాడు. శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన పద్ధతి నేర్పడం ద్వారా my dear friends, కులమనేటి తెగులు కొంపలు గూల్చును, చలమనేటి తెగులు చావు తెచ్చు, కులము చలము చంపు గురుడైన విప్రుండు కాళికాంబ హంస కాళికాంబ. కులమనేటి తెగులు కొంపలు గూల్చును, చలమనేటి తెగులు చావు తెచ్చు, కులము చలము చంపు గురుడైన విప్రుండు కాళికాంబ హంస కాళికాంబ. ఆ. ఈ విధంగా ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.